జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, బల్లగుద్ది చెబుతున్నాను, ఆరు నూరైనా మీ వారాహి అమ్మ ఇచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు, లేదంటే నేనేమీ చేయలేనమ్మా అని మన వారాహి అమ్మ అయితే మనకు ఒక సందేశాన్ని అందించారు. బిడ్డ, నీ కష్టాలన్నీ తలుచుకుని బాధపడుతున్నావా? దిగులు పడకు తల్లి, ఇక నీకు రాబోయే కాలమంతా బ్రహ్మాండంగా ఉంటుంది. నన్ను నమ్మి ఈ క్షణమే ఇది విను బిడ్డ. నీకు రాబోయే రోజులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయమ్మా. నువ్వు తెలుసో తెలియకో చేసిన తప్పుల వల్ల ఎన్నో సమస్యలు వచ్చేశాయి కదా. వాటన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొన్నావు, అది మంచిదే. కానీ నీలో ఉన్న చెడు లక్షణం ఏమిటో చెప్పనా? నీ కోపం బిడ్డా. అవును తల్లి, నీ కోపమే నీకున్న అతిపెద్ద శత్రువు. ఆ శత్రువుని నువ్వు తరిమి కొట్టావు అమ్మా. ఇంకా అర్థం కాలేదా తల్లి? ఆ శత్రువును తరిమి కొట్టడం అంటే పని తగ్గించుకోవటమే. అప్పుడు జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది తల్లి. నీ జీవితం అనేది చాలా చిన్నది. అలాంటిది ఇంత చిన్న జీవితంలో పగలు, ప్రతీకారాలు, పోటీలు, గొడవలు ఎందుకమ్మా? ఆనందంగా ప్రశాంతంగా ఉండటానికి నేను మీకు ఈ జీవితాన్ని ప్రసాదించాను. నువ్వు అది చేయకుండా కోపంతో రగిలిపోతే ఎలా తల్లి? అనవసరమైన ఆలోచనలు చేయకు. నువ్వు కోరుకున్న ప్రతిదీ కూడా నీ చేతిలో పెడతానమ్మా. నీకు ఒక విషయం చెప్పనా? ఈ జీవితం ఎంతో అద్భుతమైనదమ్మా. దాన్ని నువ్వు ఆనందంగా జీవించాలి. మనసును కూడా చాలా ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీకు నీ మాటల్ని ఎవరు గౌరవం ఇవ్వటం లేదని నువ్వు బాధపడితే ఎలా అమ్మా చెప్పు? అలా బాధపడుతూ నీ ఆనందాన్ని కోల్పోకు బిడ్డా. నీ జీవితంలో ఉన్న సంతోషాలన్నీ కూడా పక్కవారికి అప్పగించకూడదు. నీ జీవితాన్ని నువ్వే జీవించాలి అమ్మా. పరిస్థితులు తాత్కాలికం తల్లి, అన్నీ మారుతాయి. కాస్త ఓపికగా ఉండు. మీ అమ్మ అన్నింటినీ కూడా చక్కబెడతాది అమ్మా. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతే నీ ప్రయత్నానికి అర్థం ఉండదు బిడ్డా.
కాబట్టి లక్ష్యంపై దృష్టి పెట్టు. జరిగిపోయిన దాన్ని తలుచుకుని బాధపడకు. ఇప్పుడు నీకున్న కన్నీరు శాశ్వతం కాదమ్మా, తాత్కాలికం మాత్రమే. ఇక నీకు ముందే చెప్పాను కదా, పరిస్థితులు అనేవి మారుతూ ఉంటాయి. ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉండదు. ఈ రోజు నువ్వు కష్టపడుతున్నావు అనుకో, ఆ కష్టం జీవితాంతం ఉండదు తల్లి. కొద్ది రోజులే, ఆ తర్వాత తప్పకుండా సంతోషం వస్తుంది. సంతోషం కూడా శాశ్వతంగా ఉండదు. ఆ సంతోషంలో ఉన్న సమయంలో నువ్వు చేసే కర్మల బట్టే బాధలే నీకు వస్తాయి. అప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏమిటో తెలుసా బిడ్డ? ఎప్పుడైతే నీ కర్మలు ముగిసిపోయి ఆనందమైన జీవితం వస్తుందో ఆ జీవితాన్ని నువ్వు చాలా శ్రద్ధగా జీవించాలి, సంతోషంగా జీవించాలి. మళ్ళీ తప్పులు చేయకుండా, పాపకర్మలు చేసుకోకుండా 10 మందికి సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడే నీకు సంతోషమైన జీవితం శాశ్వతంగా నీ వశమైపోతుంది అమ్మా. మీ వారాహి అమ్మ ఏం చెప్తుందో నీకు అర్థమవుతుందా తల్లి? నీకైన కాలము వచ్చిందా అన్నీ కూడా నీకు అనుకూలంగా మారిపోతాయి. కష్టకాలంలో భయపడకు, ఎందుకంటే జరిగేవి వాటంతా అవే జరిగిపోతాయి తల్లి. శోధనలు వస్తాయి అని తలుచుకుంటూ కూర్చుంటే బిడ్డ, నేను నీకు తోడుగా ఉండి నీ కష్టాలను తొలగించే అదృష్టాన్ని ప్రసాదిస్తాను. నన్ను నమ్మిన వెంటనే నీకు అదృష్ట గడియలు మొదలవుతాయి తల్లి. ప్రతిక్షణం ఆనందంగా ఉండు, అందరినీ అపార్థం చేసుకోకు, అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. ఎవరేమనుకున్నా నువ్వు నీలానే ఉండు బిడ్డ. నచ్చిన వారు ఉంటారు, నచ్చిన వారు వెళ్ళిపోతారు తల్లి. నేను నీకు కొన్ని అవకాశాలు కూడా పంపిస్తున్నాను, వాటిని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దమ్మా. ఓడిపోతానేమో అని భయంతో వద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా నేను నీకు చూపిన దారిలో నడువమ్మా. నీకే మంచి రోజులు తప్పక వస్తాయి. ఇప్పటి వరకు నీ దురదృష్టాన్ని, నీ కష్టాలను చూసి అలసిపోయావు కదా, అందుకే దిగులు పడకు. నీకు ఎన్నో రోజుల కోరిక కూడా తీరబోతుందమ్మా. కాస్త ఓపికగా ఉండు. నువ్వు కోరిన జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. అందుకు తగ్గ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నానమ్మా. ఆలస్యమైతే ఏడవకు, అమృతము లాంటిది జీవితం నీకు అందించబోతున్నాను బిడ్డ. దానికి కొంచెం సమయం పడుతుంది కదా, జాగ్రత్తగా ఉండు. అన్నీ నేను చక్కబెడతానమ్మా. నేను నీకంటే ఎంత నమ్మకమో అలానే నువ్వంటే నాకు అంతే నమ్మకం బిడ్డ. ఇకపై నువ్వు అనుకున్నది ఏదీ కూడా ఆలస్యం జరగదు. రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే తల్లి. సంతోషపు చినుకులు చిరుజల్లులా కురిపిస్తాను. ఇక ఎలాంటి ఆలోచనలు వద్దు అని అమ్మవారైతే మనకు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.